హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసరికి ఇదిగోండి ఈ శారీ కుచ్చులు అయితే చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి ఈ శారీ కుచ్చులు ఎలా వేసాను ఏంటి అనేది. అండ్ దీంతో పాటు దీనికి సంబంధించిన బ్లౌజ్ అండ్ ఇంకా ఇది ఇది ఏ టైప్ ఆఫ్ శారీ అనేది కూడా నేను మీకు పూర్తిగా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. దానికన్నా ముందు ఒక పెద్ద టాస్క్ అయితే వచ్చిందనమాట. అది మా రిలేటివ్సే ఒకళ్ళు ఇచ్చారు నాకు ఆ టా టాస్క్ ఇది ఇప్పుడు కంప్లీట్ చేయాలన్నమాట. అది ఏంటంటే ఇదిగోండి ఇది జిమ్మెచ్చు శారీ అనమాట. ఈ జిమ్మెచ్చు శారీకి చూడండి చాలా అందంగా బార్డర్ అయితే వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. మీకు ఎలా అనిపిస్తుందండి ఈ శారీ? చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సీక్వెన్స్ వర్క్ అంతా వచ్చిందనమాట దీనికి. దీనికోసం నేను నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కానీ నాకు ఆ టాస్క్ ఏంటి అనేది మీకు చూపిస్తాను కూడా. కొంచెం వెయిట్ చేయండి, ఫస్ట్ దీనికోసం అయితే చెప్పేసుకుందాము. అండ్ అదే బ్లాక్ శారీ కోసం అయితే తర్వాత నేను దీనికోసం ఖచ్చితంగా వీడియో అయినా పెడతాను, లేదంటే అంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం ఇచ్చేస్తాను. ఇది వాళ్ళు ఇచ్చిన టాస్క్ ఏంటి అనేది నేను మధ్యలో చెప్పేస్తాను, ఎక్కువసేపు అయితే ఉంచను. అండ్ దీనికి ఏం చేశాను అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ దీని టాస్క్ ఏంటి అనేది మిడిల్లో చెప్తాను, టిల్ ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మగ్గం వర్క్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి. షార్ట్స్కి వచ్చేసరికి నా డైలీ లైఫ్ వ్లాగ్ అంతా కూడా పెడుతూ ఉంటానండి. అండ్ లాంగ్ వీడియోస్కి వచ్చేసరికి మగ్గం వర్క్స్, తర్వాత కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా ఇప్పుడు ఇంక్లూడ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్నాను కాబట్టి. అండ్ ఇంకొకటి షార్ట్స్కి వచ్చేసరికి మా వారు మాల వేసుకున్నారు కదా, శబరిమల యాత్రకి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా పెడుతున్నానండి, ఒకసారి చూడండి. అలానే మధ్య మధ్యలో కొంచెం వర్క్ వీడియోస్ కూడా పెడుతున్నాను అనమాట. అంటే వర్కులు చేయడం తక్కువయింది, ఉండడం అయితే ఎక్కువగానే ఉంది, కానీ నేను చేయడం అయితే తగ్గించాను అనమాట. కొంచెం స్పీడ్గా అయితే చేయలేకపోతున్నాను. ఈ శారీ వచ్చేసరికి ఉప్పాడ పట్టు అండి, ఉప్పాడ పట్టు శారీ అనమాట. ఇవి బుటీ శారీస్ అనమాట అండి, చాలా చిన్న బుటీ శారీస్ అనమాట. ఇందులో చూడండి ఇగోండి ఇవి చిన్న చిన్న బుటీ శారీస్ అనమాట. ఆల్ ఓవర్ అంతా కూడా బుటీస్ వస్తాయి. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి ఇలా బుటీస్ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. బ్లాక్ కలర్ అండ్ ఇంకా గ్రే కలర్ కాంబినేషన్. ఇది చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ఒక సబ్స్క్రైబర్ మా ఇంటికి వచ్చారనమాట, ఆ పాడేరు నుంచి. ఆవిడ కూడా అడిగారండి ఈ శారీ నాకు కావాలి అని చెప్పేసి, కానీ అవ్వలేదు తనకి ఇవ్వడం, ఎందుకంటే ఇది కూడా ఒక కస్టమర్దే కదండి. ఇవి చూడండి, ఇవి వచ్చేసరికి కుచ్చులు. కుచ్చులు చూస్తున్నారండి, నేను జస్ట్ ఒక రింగ్ అనేది పెట్టాను అనమాట. ఈ కుచ్చులకి రింగ్ అనేది పెట్టేశాను. అలానే వీటికి అంటే చాలా సింపుల్గా తయారు చేశాను అనమాట. ఆవిడ దగ్గర అన్ని మోడల్స్ ఉన్నాయి, కానీ నాకు మిగిలినవి అంటే కొంచెం అల్లికలు అవి ఉంటాయి కదా, అవైతే నేను చేయలేను. ఒకవేళ నేను ట్రై చేసినా కూడా నాకు చాలా టైం టేకింగ్ అనేది పట్టేస్తుంది అనమాట. అందుకనే జస్ట్ ఇదిగోండి ఇలా రింగ్ అనేది ఇచ్చాను అనమాట. జస్ట్ ఇలా రింగ్ ఇచ్చేసి ఎలా వేసానంటే ఇప్పుడు కొంచెం చూడండి డిఫరెంట్గా ఉంది, చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇలా వేసాను అనమాట. అంటే డిఫరెంట్ పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు. ఇదిగోండి చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను.
ఇలా అంటే ఇది మిడిల్లోకి పెట్టేసి చూడండి, ఇది మిడిల్లోకి పెట్టేసి వెనకాల వెనకాల థ్రెడ్స్ ఉంటాయి కదా, ఇగోండి ఈ బ్యాక్ సైడ్ థ్రెడ్స్ని టూ పార్టిషన్స్ కింద చేసి వాటిని ఇలా క్రాస్ చేశాను అనమాట. ఇలా అల్లిక ఎలా అల్లుతారో అలా ఒక్కటే అనమాట, జస్ట్ ఒక్కటే అల్లిక కింద అయితే వేసానండి. అలా శారీస్కి అయితే నేను ఇలా కుచ్చులు అనేవి తయారు చేశాను అనమాట. శారీలో ఉన్న టూ కలర్స్ని యూజ్ చేశానండి, బ్లాక్ అండ్ గ్రే కలర్. ఈ టూ కలర్స్ యూజ్ చేసి అయితే నేను శారీ కుచ్చులు అయితే వేసాను అనమాట.
మీకు ఇంకొంచెం క్లియర్గా అయితే చూపిస్తున్నానండి. చూడండి, మీకు ఆ గ్రే కలర్లోది నేను ఎలా వేసాను అనేది అందులోనే కొంచెం బాగా అర్థమవుతుంది. మీరు హండ్రెడ్ స్టాంజెస్ తీసుకుంటే సరిపోతుందండి. ఆ రింగ్లోకి దూర్చడానికి కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అదే ఎక్కువైపోయాయి అంటే బయటకు అయితే వచ్చేస్తాయి అనమాట.
మీకు ఇవి ఎలా అనిపించాయి అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి చెప్పండి. అలానే ఇప్పుడు బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తానండి. ఆల్రెడీ నేను లాంగ్ వీడియో చేసేసాను, చాలా తక్కువ మంది చూసారు, జస్ట్ టూ డేసే అవుతుంది. కానీ నేను మీకు అక్కడ కింద పెట్టి చూపించడం వల్ల ఏమైందంటే కింద ఫ్లోర్ మన్ కనిపిస్తుంది అనమాట. అందుకనే కొంచెం నేను బ్లౌజ్ కూడా పెట్టి చూపిద్దాము అనేసి నేను మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఇదనమాట మొత్తం ప్యాటర్న్ వచ్చేసరికి. అస్సలు ఇలా నేను అందులో చూపించలేదు, చూపించకపోవడం వల్ల ఏదో వెల్తిగా అనిపించింది నాకు, అందుకని ఇప్పుడైతే చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి చూడండి, బ్లౌజ్ అంతా కూడా భలే నీట్గా ఉంది కదండి. ఇదంతా ఈ పార్ట్ వచ్చేసరికి మొత్తం అంతా నెట్ అండి, ఇదంతా నెట్టే వేసాను. మొత్తం అంతా బీడ్స్, తర్వాత not work, మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ not work అనేది చేసామన్నమాట. అండ్ దర్దోసి వర్క్ కూడా యూజ్ చేశానండి. అండ్ ఇది వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఏంటి ఇక్కడ ఎక్స్ట్రా వేశారని అనుకోవచ్చు, ఇది మనకి నెట్ క్లాత్ కొంచెం బలంగా ఉండడానికని ఏదైనా సరే కొంచెం ఎక్స్ట్రానే వేసానండి. ఇది ఇప్పుడు మనకి కుట్టులోకి వెళ్ళిపోతుంది అనమాట. మనం ఏదైతే స్టిచ్ చేస్తారో ఆ లోపలికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇగోండి ఇది వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అనమాట, విత్ దర్దోజీ అండ్ లవంగం నాట్ అయితే వేసానండి. అండ్ ఇది వచ్చేసరికి హ్యాండ్ హ్యాండ్ పార్ట్ కూడా చూడండి ట్రాన్స్పరెంట్ ఇచ్చాము. మిడిల్ అంతా కూడా ఇదిగోండి ఇట్లా ట్రాన్స్పరెంట్ ఇచ్చాను అనమాట. నా ఫింగర్స్ కనిపిస్తున్నాయి కదా, ఇలా ట్రాన్స్పరెంట్ అయితే ఇచ్చాను. అండ్ మీకు ఇప్పుడు క్లాత్ పెట్టి అయితే చూపిస్తున్నానండి. మీకు దీనికి సంబంధించి ఇది వర్క్ ఎలా చేయాలి ఏంటి అనేది మీకు పూర్తిగా తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక ఆల్రెడీ దీని ప్రీవియస్ వీడియో అనేది చేశానండి. లాంగ్ వీడియోస్లో దీని ప్రీవియస్ వీడియో ఉంటుంది, ఒకసారి చెక్ చేసి అయితే చూడండి. అండ్ ఇదిగోండి ఇది చూడండి, హ్యాండ్కి వచ్చేసరికి ఇలా అనమాట. ఇవి టూ హ్యాండ్స్ చేసేసాను. ఇగోండి మిడిల్కి వచ్చేసరికి జస్ట్ నెక్కకి ఏదైతే వచ్చిందో అదే ఇచ్చేసాను. అండ్ సైడ్ కూడా అంతే అండి, లవంగం నాట్ ఇంకా దర్దోజీ నాట్ వేసాను. దర్దోజీనే లవంగం అనమాట అయితే వేసానండి. అన్నీ కూడా వీడియోలో ఉంటాయి. ఏదైనా డౌట్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి అడగండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. ఇవ్వ ఇవ్వకపోవడం అంటూ ఉండదు, వెంటనే రిప్లై అయితే ఇస్తాను అనమాట. ఇదిగోండి హ్యాండ్కి వచ్చేసరికి ఇట్లా ఉందన్నమాట. మీరు వర్క్ వర్క్ చాలా బాగా వచ్చింది కదండి, చాలా రిచ్ లుక్ అయితే వచ్చింది. ఇది పార్టీ వేర్కి అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బ్రైడల్స్ కూడా చాలా బాగుంటుందండి. నా ఉద్దేశ ప్రకారం అయితే బ్రైడ్స్ కూడా చాలా బాగుంటుంది. అంటే కొంచెం ట్రెడిషనల్గా, I mean sorry ట్రెండీగా వాడాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఈ శారీకి నేను ఈ వర్క్ అనేది ఇలా చేశానండి. మీకు లుక్ ఎలా ఉందనేది నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి చెప్పండి.
ఇదిగోండి నెక్ ఏమో ఇలా ఇంత నీట్ ఫినిషింగ్ వచ్చింది. అండ్ శారీ పళ్ళుకి వచ్చేసరికి ఇదిగోండి ఇవి ముళ్ళు అయితే ఇలా వేసామన్నమాట. దీన్నే అప్లికా వర్క్ అని కూడా అంటారండి. అంటే నెట్ వర్క్ నెట్ అటాచ్ చేసాం కదా, అందుకని దీన్ని అప్లికా వర్క్ అని కూడా అంటారు. అలానే కట్ వర్క్ కూడా అని అనొచ్చు అనమాట. ఇది నేను మిడిల్లో అయితే హోల్ ఇస్తానండి, నేను మీకు చెప్పలేదు, అంటే వేరే వీడియోలో అయితే చెప్పాను అనమాట. దీనికి మిడిల్లో అయితే హోల్ ఇస్తాను, ఇంకా హోల్ అనేది కట్ చేయలేదు. customer కొంచెం ఏంటంటే హోల్ పెడితే ఎలా ఉంటుంది ఏంటి అనేసి ఆవిడ కొంచెం భయపడుతున్నారు అనమాట. అందుకోసమని హోల్ అయితే పెట్టలేదు. ఆ హోల్ పెట్టా తను ఒకవేళ హోల్ పెట్టండి అని అంటే కనుక కంపల్సరీగా హోల్ అనేది పెట్టేస్తానండి. అండ్ ఈ శారీ కుచ్చులు అండ్ ఈ బ్లౌజ్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. మీకు అంటే నార్మల్గా అందరూ వేసే కుచ్చులే వేసేసాను కాబట్టి దీన్ని ఎట్లా రెడీ చేశానని అయితే చూపించలేదు, కానీ మీకు ఎలా వర్క్ అయ్యింది అనేది సారీ ఎలా ఎన్ని థ్రెడ్స్ తీసుకున్నానని అయితే చెప్తానండి. నేను ఇవి రెండు దారాలు తీసుకున్నాను అనమాట. రెండు దారాలు టూ టైమ్స్ తిప్పితే మనకి రెండు సార్లు తిప్పామనుకోండి, రెండు దారాలు తీసుకున్నప్పుడు ఫోర్ అవుతాయి కదా. అలా నేను ఫిఫ్టీ స్టాంజెస్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే హండ్రెడ్ స్టాంజెస్ అయితే తీసుకున్నానండి. Black hundred and grey colour కూడా హండ్రెడ్ స్టాంజెస్ అయితే తీసుకున్నాను. తీసేసుకుని ఫస్ట్ ఈ క్లాత్లోకి అయితే గుచ్చేసానండి. గుచ్చేసి ఇప్పుడు ఈ రింగ్లోకి అయితే నాట్ అది లోపలికి అయితే తోసి అప్పుడు ఇలా టై చేశాను అనమాట. ఇది పైకి వచ్చేసాక టై చేసి అప్పుడు ఇక్కడ కట్ చేయడం జరిగింది. మీకు ఒకవేళ ఇది కావాలి అనుకుంటే కనుక ఇంకొకసారి ఉంది, కంపల్సరీగా నేను మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లేదు అంటే కనుక మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, చాలా లేవులేండి, ఒక టూ త్రీ వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట, మీరు చూడొచ్చు. అవి కూడా శారీ ముళ్ళు ఎలా వేసాను అనేసి. ఇప్పుడు నేను మళ్ళీ ఇంకొక గ్రీన్ కలర్ శారీకి వేస్తాను, అదైతే మాత్రం ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్లీజ్ నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు మర్చిపోయానండి, దీనికి సంబంధించి నేను చెప్పలేదు కదా, దీనికి సంబంధించి వర్క్ అనేది చేయమన్నారనమాట. ఈ క్లాత్ ఈ శారీ ఇచ్చేసి నాకు ఈ ఇదే సేమ్ ఇదే బ్లౌజ్ మీద నాకు వర్క్ కావాలని అయితే అడిగారండి. అది ఎలా చేయాలి ఏంటి అనేది నేనైతే ఒక వన్ వీక్ వరకు తలపిక్కున్నాను అనమాట. వర్క్ చేయమని ఇచ్చారు, కానీ తను డిజైన్ అయితే నాకు అస్సలు ఏం చెప్పలేదు. నీ ఇష్టం నీ ఇష్టం, ఏదైనా అడిగితే నీ ఇష్టం, ఇది ఇదే ప్యాటర్న్ మెయింటైన్ చేయమంటావా అంటే నీ ఇష్టం, ఇవే కలర్స్ వాడాలా అంటే నీ ఇష్టం, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయమంటావా అంటే నీ ఇష్టం, ఏదైనా నీ ఇష్టం నీ ఇష్టం అనే దగ్గరికి వచ్చిందనమాట. వీడియో చూసిన వాళ్ళు ఆ వీడియో కూడా చూసేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching అండి. Bye bye.